నమస్తే అండి. మన మిద్దె తోటలో అందరికీ ఉపయోగపడే ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ నేను పర్మనెంట్ ట్రాప్స్ తెప్పించాను. నేను ఎక్కడ కొన్నా కూడా మనకి ఎయిటీ రూపీస్ అలా ట్యాబ్లెట్ ఉంటుంది. మన లింగాకర్షక బుట్టల్లో పెడితే మనకి మగ పురుగులు పడతలేదు. అందుకని నేను ఈ అసలు కంపెనీ ఎక్కడ ఉందా అని నేను గూగుల్లో సెర్చ్ చేస్తే నాకు ఈ కంపెనీ తెలిసింది. ఇదిగోండి, ఇది ప్రమోషన్ వీడియో కాదు, నేను తొమ్మిది వందలు ఇచ్చి తెప్పించుకున్నాను నాకు కావాల్సినవి. ఇదిగోండి, ఇక్కడ ప్రీపెయిడ్ అన్నారు. మనం డబ్బులు ఇచ్చేస్తే నెక్స్ట్ డేకే వచ్చేసింది టీటీడీసీ ద్వారా. నేను ఇక్కడి నుంచి పెర్మోన్ కెమికల్స్ నుంచి తెప్పించుకున్నాను. మనకి మిద్దె తోటలో ఫ్రూట్స్ వస్తాయి కదా, అవి అందరూ పద్మాంటి మా ఫ్రూట్స్ లోపల తెల్లగా పురుగులు ఉంటున్నాయి అంటున్నారు. మనం ఈ ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ పెట్టుకుంటే ఆ పురుగులు ఉండవు. ఇదిగోండి, ఇది పచ్చ పురుగుకి. నాలుగు మనకి పిరమిడ్ ట్రాప్స్ ఇచ్చారు, రెండేమో ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ టాబ్లెట్స్ రెండు రెండు తీసుకున్నా. ఇలాంటివి కంపల్సరీ నాలుగు పెట్టాలంట, నాలుగు రకాల పురుగులకి ఈ కంపల్సరీ మిద్దె తోటలో. ఈ నాలుగు రకాల టాబ్లెట్స్ పెడితే అన్ని రకాల పురుగులు బుట్టల్లో పడిపోతాయండి. మిద్దె తోటలో ఇంకా సమస్యలు ఉండవు.
ఇదిగోండి, ఈ నాలుగు పెర్మనెంట్ ట్రాప్స్ అంటే ఇవి వీటికి పెట్టాలి. నేను పైకి తీసుకెళ్ళి చూపిస్తాను. ఈ ఫ్రూట్ ఫ్లైస్ ఉన్నాయి చూసారు, ఈ డబ్బాలు, ఈ రెండు పెట్టుకుంటే చాలు. నా దగ్గర పైన రెండు ఉన్నాయి కాబట్టి నేను ఈ కొత్తవి వాడట్లా. ఇదిగోండి, ఒకటేమో తీగ జాతికి, ఒకటేమో ఫ్రూట్స్కి, మనకి మనకి జామ మొక్కలు, దానిమ్మ అన్నిటికీ. ఇవన్నీ ఒక్కొక్కటి కట్ చేసుకుని పైకి పట్టుకెళ్తాను. ఈ నాలుగు పెట్టాలంట. వాటి మీద పురుగులు ఉన్నాయి, లద్దె పురుగులు, తెల్ల ఈ పురుగులు, పొడ మనకి ఇవి వస్తాయి కదా, వాటిని ఏమంటారంటే ఏమండి, టమాటాలో మనకి Leaf Miner వస్తుంది చూసారా, టమాటాలు, బీర, సొర అన్నిట్లోనే వస్తుంది. లీఫ్ మైనర్కి ఇది ఈ ట్యాబ్లెట్ అంట. నాలుగు కంపల్సరీ పెట్టుకోవాలంట ఈ నాలుగు. ఇదిగోండి, నేను స్పేర్లు తీసుకున్నా, ఈ ఎక్స్ట్రా ఈ పక్కన పెట్టేసుకుంటున్నా. ఇదిగోండి, ఇదొకటి ఇదొకటి పక్కన పెట్టుకుంటున్నా. ఈ ఆరు ఇవన్నీ పైకి పట్టుకుని వెళ్ళిపోదాం, ఇవన్నీ పైకి పట్టుకుని వెళ్ళిపోదాం, పైన పెట్టుకుందాం. కొత్తది పెడదాం అన్నారండి అంకులు, అందుకని కొత్తది తీసుకున్నాను. పాత వాటిల్లో చెప్పా ఇంకా అంకుల్కి నీట్గా ఉంటే ఇష్టం అని, అందుకని కొత్తవి పెట్టేద్దాం అన్నారు. ఇక్కడ చూడండి, ఇదిగో మనకి ఇదేమో ఫ్రూట్స్కి, ఇది తీగ జాతికేమో ఇట్లా ఉన్నాయి. ఆ సారే మీకు చెప్తారు వివరంగా. ఇదిగోండి, పచ్చిమిర్చి, ఈ బీర వీటికి ఫస్ట్ నేను బీర చెట్లు, పొట్ట చెట్లకి పెడతాను.
ఇదిగోండి టాబ్లెట్ ఇట్లా ఉంది, ఇట్లా ఉంది. ఇదేంటంటే మగ పురుగుల్ని ఆకర్షిస్తుంది ఈ టాబ్లెట్. ఇది ఇదిగోండి ఇట్లా దాంట్లో వేసేస్తాం. నా దగ్గర ఇంకో లింగాకర్షక బుట్టలు ఉన్నాయి కదా, వాటికి ఈయన దగ్గర పనికిరావంటే తీసేసాను. అవి తీసేసి కడిగేసి పక్కన పెట్టేసా. ఇవి కంపల్సరీ ఉండాలి మిద్దె తోటలో, ఎందుకు అంటే మనకు వచ్చే నాలుగు కాయల్ని పాడు చేసేస్తున్నాయి అవి. వేసి ఒక చోట పెట్టేస్తున్నాను. పొట్లకాయలు చూడండి అసలు ఎట్లా పడ్డాయో, మూడు పొట్లకాయలు ఎంత బాగా పడ్డాయో. రెండింటికి మధ్యలో వచ్చేటట్టు పెడతాను. కాకరకి వాటికి ఎక్కడున్నా సరే పడిపోతాయంట.
ఎక్కడ ఖాళీ ఉంటే స్పేర్ ఉంటే అక్కడ పెట్టు. అక్కడ పెట్టు ఇంకా మధ్యలో.
ఇదిగోండి ఇక్కడ పెట్టేస్తున్నా, ఇట్లా తగిలించుకుంటామే. రేపు చూద్దురు కానీ. ఇదిగోండి దగ్గరికి రండి, ఒక్క పురుగు కూడా లేదు కదా. రేపు ఎన్ని వస్తాయో చూద్దాం. ఇది వెజిటబుల్స్కి పెట్టా, ఫ్రూట్స్కి మామిడికాయలు ఇప్పుడు అన్నీ వస్తాయి కదా. అబ్బో అసలు ఏ ఎవరు మామిడి చెట్లు చూసినా పురుగులే. మామిడికాయలు లాస్ట్ ఇయర్ అయితే బాబు ఎవరిస్తానన్నా వద్దు మాకొద్దు మాకొద్దు అన్నాం. ఇదిగోండి ఫ్రూట్స్ది కట్ చేసేస్తున్నా. ఫ్రూట్స్కి ఇట్లా ఉంది బ్లాక్ కలర్. ఇదిగోండి దీంట్లో పెట్టేసా. ఇప్పుడు మామిడికాయలు అన్నీ వస్తాయి కదా, ఇప్పుడు మనం ఎక్కడ పెట్టినా పర్వాలేదు మనకి. చూడండి ఒక్క పురుగు లేదు. ఇంకా అవి ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్. ఇదిగోండి ఎంత అందంగా ఉందో చూడండి, చాలా పెద్ద గులాబీ ఇది, భలే ఉంది. ఎంత బాగుందో చూడండి, ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది. వీటిల్ని ఆట వీటిల్ని పెట్టాలి ఇప్పుడు, వీటిల్ని పెట్టాలి. నాలుగు కంపల్సరీ, నాలుగు రకాల పురుగులకి నాలుగు పెట్టాలంట. లీఫ్ మైనర్కి అండి, టమాటాలకి అన్నిటికీ వస్తుంది కదా. ఇట్లా ఉంది, ఇట్లా పెట్టేసి దీంట్లోకి కొంచెం గట్టిగా సెట్ చేసేస్తామే అంతే. ఇట్లా ఇది లీఫ్ మైనర్కి, లీఫ్ మైనర్ ఇట్లా.
ఇదండి ఇక్కడ రబ్బర్ బ్యాండ్ వేసేస్తాం. రబ్బర్ బ్యాండ్ ఇక్కడ వేసేసేద్దాం.
ఒక ఫోల్డ్ ఎక్కింది.
అవి పడ్డ పురుగులు మన కిందకి రాకుండా వీటిని మనం ఎక్కడన్నా ఒక జాటికి ఒక కర్రకి, ఇదిగోండి Leaf Miner అంటే ఇదిగోండి టమాటాలకి ఇట్లా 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 హోల్లో పెట్టేశాను. ఇది కట్టకుండా ఇంకోటి చూద్దాం. ఇంకోటి ఏంటి, లద్దె పురుగు అంట. ఇంకోటి ఇట్లా ఉంటుంది, ఆకులకి వచ్చింది మొన్న ఆకుకూరలకి. అది కంపల్సరీ అండి మన మిద్దె తోటలో. ఈ ఏమో మనకేమో ఈ పురుగులు మనకి ఎక్కువ వచ్చేస్తున్నాయి. అమ్మో అసలు ఆకుకూరలకి ఎట్టా తినేసినాయో అసలు. మొన్న అయితే బీభత్సం చూశారుగా, ఏడెనిమిది పురుగులు వచ్చేసినాయి అసలు మొన్న ఆకుకూరలకి ఎన్నో చూశారుగా. నేనే ఎంత కష్టపడ్డానో. ఇట్లా పెట్టేస్తే కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే వెళ్ళిపోతుంది. ఇదిగోండి ఇది ఆకుకూరల దగ్గర పెడదాం. నేను ఎప్పటి నుంచో వీటి కోసం తిరుగుతున్నా, తిరుగుతుంటే ఆ ట్యాబ్లెట్స్ ఎయిటీ రూపీస్ అయినా మనకు పని చేయట్లా. ఇక్కడ మడతేయమన్నారు అంకులు కొంచెం. నా చేతులు శీతాకాలం పగిలిపోయినాయి. ఇవన్నీ చేస్తాంటే ఇంకా ఇబ్బందిగా వచ్చేసినాయి. ఇది లద్దె పురుగు కోసం అండి. లద్దె పురుగులు చూద్దాం. అది ఇది లద్దె పురుగుకి. పచ్చ పురుగులు ఇక్కడే పెట్టేస్తున్నాను, ఈ బెజ్జంలో పెట్టేస్తామే.
ఈ కంపల్సరీ నాలుగు కట్టాలంటండి, నాలుగు రకాల పురుగులకి ఇట్లా ఉంటుందంట. అమ్మ ఇవి మనకి సపోటాలకి చాలా వాటిల్లో కనపడుతుంది నాకు ఈ పింక్ కలర్ లాగా. ఇవి పెట్టేద్దాం, ఈజీనే పెట్టుకుంటాం. ఇంకా అయిపోయినాయి.
కింద కింద నుంచి
ఇంకా వీటిల్లో పడిపోతాయి. చూసారా, అన్నీ పెట్టాను. నా దగ్గర పాతవి ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఇదిగోండి పాతవి తెప్పిస్తానికి పె ఇంకా రెండు టాబ్లెట్లు ఎక్స్ట్రా తెప్పించాను. ఇటు తిరగండి, ఇక్కడ రెండు పెట్టా, ఇదిగోండి ఇక్కడ ఒకటి పెట్టా, మూడు,
నాలుగు
ఇక్కడ రెండు రెండు నాలుగు. ఇదిగోండి ఇక్కడేమో ఇదిగో వచ్చేసింది, రండి పొండీగ వచ్చేసింది, తొందర రండి.
అది ఎక్కడ పారిపోతుంది.
అదిగోండి పొండీగ చూసారా, పెట్టంగానే పొండీగ వచ్చేసింది. చూసారా, అది పొండీగ. మన కూరగాయల్ని పళ్ళని అన్నీ. ఇది ఫ్రూట్స్ది, దాంట్లోకి వెళ్ళిపోతుంది చూడండి ఎంత ఫాస్ట్.
ఇది ఫ్రూట్స్ కాదు, వెజిటబుల్స్.
ఇది వెజిటబుల్స్ది, ఫ్రూట్స్కి రెండు పెట్టానని చెబుతున్నా.
ఇది
ఎట్లా వచ్చిందో చూడండి, విచిత్రంగా మీకు పెట్టే లోపే వచ్చేసింది, దాంట్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఆ వాసనకి ఆ లోపల ఉన్న టాబ్లెట్ అంటే ఎర్ర, మనకి ఆడ పురుగు వాసన, మొగ పురుగులన్నీ దాంట్లో పడిపోతాయి. అప్పుడు ఇక ఉత్పత్తి ఉండవు. భలే వచ్చింది కదండి, మీకు చూపిస్తానికి. ఇక్కడే జస్ట్ హాఫ్ అన్ అవర్ కూడా అవలా లోపలికి వెళ్ళిపోతుంది. ఫ్రూట్ ఫ్రై దాని దగ్గరికి వెళ్దాం పదండి. ఇది వెజిటబుల్స్ది. ఎక్కడ కొన్నా కూడా పవర్ లేదండి, ఈ టాబ్లెట్ పవర్ ఉండట్లా. అందుకు ఆయన నేను కాంటాక్ట్ అయ్యి ఆ సార్ని ఇక్కడ వచ్చేసిందంట.
ఇది ఎక్కడ వచ్చింది? ఇది
అదిగో చూసారా, ఫ్రూట్ దగ్గరికి కూడా వచ్చేసింది. ఇది పవరు త్రీ మంత్స్ ఉంటుంది,
ఇంకా ఆటోమేటిక్ రేపటికి వచ్చేస్తాయి.
రేపటికి వచ్చేస్తాయి ఇక.
ఇది దాకా స్లోగా స్లోగా లోపల పడిపోతాయి. ట్రాప్ అయ్యి
అబ్బా అసలు మీ అందరికీ జాంకాయలు పద్మాంటి ఏ కాయ కోసినా మాకు వైట్ ఫ్లా ఉంటున్నాయి అంటున్నారు. ఇగో ఇగోండి, ఇక ఇక సంచులు కుట్టుకో అక్కర్లా, ఎంత బాగా తిరుగుతుందో చూడండి, వెళ్ళిపోతుంది ఇక లోపలికి ఎర్ర. మనం ఒక ఐదు నిమిషాలు దాన్ని అబ్జర్వ్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది. అయ్యే ఫ్రూట్ ఫ్లైస్. ఎంత విచిత్రం అండి, మనం చూస్తూ ఉండంగానే ఇక్కడే పెడతా ఉండంగానే వచ్చేసినాయి. ఇదిగోండి ఈ రెండు డబ్బాలు తెప్పించుకున్నా నేను, పాత రెండు ఉన్నాయి నా దగ్గర, సరిపోతాయి. అసలు ఒక డబ్బా చాలు అన్నారు, వెజిటబుల్కి ఒకటి ఫ్రూట్స్కి ఒకటి సరిపోతుంది అన్నారు. అసలు పొట్లకాయలు మంచి మంచిగా కాయలు ఉన్నాయి, కూరగాయలు సంచులు కుడతాం, ఇవన్నీ శ్రమ లేకుండా హాయిగా తెప్పించేసుకుంటామే. రైతులకు కూడా చాలా మంచిది లింగాకర్షక బుట్టలు. నేను మీకు డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఇస్తాను, కంపల్సరీ ఇవి అయితే మిద్దె తోటకి అవసరం అండి. ఇగోండి నాకు ఈ నాలుగు మూడు మూడు ఇచ్చారు. ఇవేమో ఫ్రూట్ ప్లైస్ దీను మన తీగ జాతికి పెట్టుకునేది నేను రెండు, ఇంకా ఎక్స్ట్రా అదొకటి ఇదొకటి అని అడిగా, రెండు. ఇదిగోండి నేను ఫ్రూట్ ఫ్రూట్ ప్లైస్ తెప్పించుకున్నాను కదా, అవి రెండు నాకు రెండు ఎనభై ఎనభై నూట అరవై నాలుగు తీసుకున్నాను కదా, ఆ నాలుగు ఒక్కొక్కటి ఇరవై మూడు. ఇదిగోండి ఒకసారి చూసుకోండి, మీకు అర్థమవుతుంది. అంకులు గూగుల్ పే చేశారు, గూగుల్ పే చేయంగానే నెక్స్ట్ డేకే వచ్చేసింది టీటీడీసీ ద్వారా. ఎందుకంటే నాలాగా మీ అందరూ సఫర్ అవుతున్నారు, మంచి ఎక్కడ దొరుకుతాయో చూసుకుని తెప్పించుకుంటే బాగుంటుందని. మూడు నెలలు మూడు నెలలు మార్చుకుంటే సరిపోతుందండి మనకి. నేను ఆ సార్ నెంబరు మీ అందరికీ డిస్క్రిప్షన్లో పెడతాను, ఎవరికి కావాలంటే వాళ్ళు తెప్పించుకోండి. ఇదేమి ప్రమోషన్ వీడియో కాదు. అంకుల్ గూగుల్ పే చేశారు తొమ్మిది వందల రూపాయలు, ఎమ్మటే నెక్స్ట్ డేకే టీటీడీసీలో వచ్చేసింది మన ఇంటికి. మనకి మీ దగ్గర పెర్మనెంట్ ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ ఉన్నా కూడా మనకి టాబ్లెట్స్ తెప్పించుకోవచ్చు. నేను బయట చూశాను, నాకు పని చేయట్లేదు. ఇప్పుడు మీరు చూసారుగా, పెట్టంగానే వచ్చేసింది. వెజిటబుల్స్ దగ్గరికి వచ్చి కనపడ్డాయి, మనకి ఫ్రూట్స్ దగ్గర కనపడ్డాయి. మాకు వీడియో తీయాలంటే మాకు అసలు వెనకమాల ఎన్ని సౌండ్స్ వస్తున్నాయో. నేను అప్పటికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను సౌండ్స్ లేకుండా. ఏమన్నా సౌండ్స్ వస్తే నన్ను మట్టికి కొంచెం మన్నించి వీడియో చివరి దాకా చూడండి. ఎందుకంటే ఇది మిద్దె తోటల్లో అందరూ సఫర్ అవుతున్న సమస్యకి మంచి మెడిసిన్ దొరికిందని నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీకు ఫర్దర్గా ఎన్ని మనకి ఫ్రూట్ ఫ్లైస్ పడ్డాయో, ఎన్ని పురుగులు పడ్డాయో మీకు అన్నీ చూపిస్తాను నేను. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.